అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం డబ్బులను విడుదల చేయాల్సిన కూడా మనకు ఇప్పటి వరకు ఎందుకు డబ్బులు విడుదల చేయలేకపోయారు అనేది కనుక చూస్తే మనకు దీనికి అనేక కారణాలు అయితే ఉన్నాయన్నమాట. ఇక మన ఆంధ్రప్రదేశ్లో మనకు నిధుల కొరత అయితే ఉంది. రైతులకు డబ్బులు వేసేటువంటి పరిస్థితి అయితే లేదన్నమాట ఏపీ ప్రభుత్వం దగ్గర. ఈ నేపథ్యంలోనే మనకి ఇప్పటి వరకు కూడా ప్రకటన అయితే చేయలేకపోయింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఊరట కలిగించే విధంగా మనకు రైతులకు మేలు చేసేటువంటి ప్రకటన అయితే చేశారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇక ఆయన మాట్లాడుతూ కూడా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతులందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తను అయితే తీసుకురావడం జరిగింది. ఇక రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి ప్రకటన అయితే రాబోతుంది. ఇక ఈరోజు మనం కేబినెట్ మీటింగ్ ఉంటుంది అనుకున్నాం, కానీ కొన్ని కారణాల వల్ల అయితే మనకి ఇక్కడ కేబినెట్ మీటింగ్ అయితే జరగలేదు. ఈ కేబినెట్ మీటింగ్ లేకపోవడం వల్ల రైతులంతా కూడా చాలా బాధపడుతూ ఉన్నారు. ఇక డబ్బులు విడుదల కాలేదని ఇబ్బంది పడుతూ ఉన్నారనమాట. ఇక వారందరికీ కూడా మనకి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకుని డబ్బులు వేస్తారని అందరూ కూడా ఊహించాం. కానీ ఇక్కడ సీఎం గారు ఢిల్లీ పర్యటన ఉండడం వల్ల ఆయన ఈ కేబినెట్ మీటింగ్ అనేది కండక్ట్ చేయలేకపోతున్నారు. ఇక మొత్తానికైతే 24 నుంచి అసెంబ్లీ సమావేశాలు అయితే ఉంటాయి. ఈ అసెంబ్లీ సమావేశాల్లో ఏమైనా కూడా మనకు నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నట్లు కూడా ఇక్కడ అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. కాబట్టి మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు డబ్బులు వేయడానికి కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఇక 24 నుంచి అంటే మరొక 4 రోజుల్లో కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే రాబోతున్నాయి. ఇక ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏంటి, ఏ జిల్లాల వారికి డబ్బులు వస్తాయి, ఏ జిల్లాల వారికి డబ్బులు రావు అనే విషయాలన్నీ కూడా మనం మాట్లాడుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేస్తే మీ బంధువులు స్నేహితులు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ఇప్పటికే మనకు ఆయన అప్డేట్ అయితే ఇచ్చారు కాబట్టి ఇప్పటికే ఇచ్చినటువంటి అప్డేట్ ప్రకారం మీరు యొక్క డబ్బులు అనేది తీసుకోవాల్సినటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా వెంటనే ఇలా చేసుకోవాలని కూడా సూచించింది. ఇక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆలనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన ఈరోజు మనకు కేబినెట్ మీటింగ్ అయితే జరగాల్సింది. కానీ మనకి ఇక్కడ కేబినెట్ మీటింగ్ అనేది జరగలేదన్నమాట. ఎందుకు జరగలేదని చూస్తే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ పర్యటన కారణంగా ఈ యొక్క కేబినెట్ మీటింగ్ అనేది జరగలేదు. ఈ కేబినెట్ మీటింగ్ అనేది లేకపోవడంతో రైతులకు రావాల్సినటువంటి ప్రకటన అయితే రాలేదన్నమాట. అయినా కూడా కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే మనకు ఒక్కొక్క రైతుకు కూడా కేంద్ర ప్రభుత్వం తరపున పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 19వ విడత నిధుల విడుదలకు ఆయన గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినట్లు ఇక్కడ రైతులకు మేలు చేసే విధంగా కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటన అయితే చేశారనమాట. ఇక ఆయన మాట్లాడుతూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పినట్లు మనం పిఎం కిసాన్ ఎప్పటికప్పుడు టైం టు టైం అనేది డబ్బులు అయితే పడుతుంది మీకు. ఈ టైం ప్రకారం మీకు డబ్బులు విడుదల చేయడానికి 19వ విడత సిద్ధం చేస్తాం. ఈ 19వ విడత నిధులు అయితే మీకు రాబోతూ ఉన్నాయి. ఈ 19వ విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకి యొక్క డబ్బులు విడుదల చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించడం జరిగింది. సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించడం జరిగింది. ఇక ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే వేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, ప్రధాని మోదీ గారు, మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కలిసి ఈ యొక్క డబ్బుల విడుదలకు ఆమోదం అయితే తెలిపారనమాట. ఇక 24 నుంచి ఏపీలో అయితే అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయి. ఈ అసెంబ్లీ సమావేశాల్లో కూడా నిర్ణయం తీసుకుని రైతులకు మేలు జరిగే విధంగా కూడా ఆదేశాలు అయితే జారీ చేయబోతున్నట్లు కూడా ఇక్కడ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి మనకు ఇప్పుడు కేబినెట్ మీటింగ్ జరగకపోయినా కూడా మనకు 24 నుంచి జరిగేటువంటి అసెంబ్లీ సమావేశాల్లో నిర్ణయం తీసుకుని రైతులకు డబ్బులు అయితే జమ చేయనున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి యొక్క పథకాల ద్వారా మీరు పిఎం కిసాన్ కానీ అన్నదాత సుఖీభవ డబ్బులు కానీ మీకు రావాలంటే మీరు ఏం చేసి ఉండాలంటే ఇప్పటికే మీరు ఈకేవైసీ చేసుకుని ఉండాలి. అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని ఉండాలి. ఇవన్నీ కూడా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు రావడానికి ఎక్కువ భాగం అవకాశం ఉంటుంది. ఇంకా ఎన్పిసిఐ లింకు ఈకేవైసీ చేసుకున్నటువంటి రైతులు చాలామంది ఉన్నారు. అటువంటి వారందరికీ కూడా డబ్బులు జమ అయ్యే అవకాశమే లేదు. కాబట్టి ఇంకా ఎవరైనా సరే అప్లై చేసుకోకుండా ఉన్న పిఎం కిసాన్కి, అలాగే ఈకేవైసీ కంప్లీట్ చేసుకోకుండా ఉన్నా కూడా 23వ తారీఖు లోపు మీరు కనుక చేసుకుంటే మీకు తప్పకుండా యొక్క డబ్బులు అయితే రావడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ మీరు చేసుకోలేకపోతే కనుక మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు ఈ యొక్క ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి, మీకు డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించాలి. చాలామంది ఇప్పటికీ చెప్తూ ఉన్నా కూడా వీరు అప్లై చేసుకోలేకపోతున్నారు, వీరు ఇవన్నీ కూడా చేసుకోలేకపోతున్నారు. ఇవన్నీ చేసుకోకపోవడం వల్ల మనకు డబ్బులు అయితే వచ్చే అవకాశం లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ఈ యొక్క అప్డేట్ ద్వారా మీరు ఇవన్నీ కూడా చేసుకున్నట్లయితే మీకు డబ్బులు వచ్చే అవకాశం చాలా ఈజీగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అప్డేట్స్ అన్నీ కూడా చేసుకోండి. మీకు డబ్బులు చాలా తొందరగా రావడం అయితే జరుగుతుంది. అంతేకాకుండా ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినట్లు ఒకేసారి 20,000 రూపాయలు కాకుండా 3 విడతల్లో 20,000 రూపాయలు ఇవ్వడానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా సిద్ధంగా ఉన్నారు. కాబట్టి మీకు తప్పకుండా డబ్బులు అయితే వస్తాయి. 24 నుంచి అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయి. అసెంబ్లీ సమావేశాలు కూడా అన్నదాత సుఖీభవ పథకానికి ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇస్తుంది. అప్పటి నుంచి మనకు ఈ పీఎం కిసాన్ డబ్బులు కూడా పడుతూ ఉంటాయి. రెండు కలిపి రైతులకు డబ్బులు అయితే వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. కాబట్టి ప్రతి రైతుకు కూడా యొక్క డబ్బులు అయితే రాబోతున్నాయి. ప్రతి రైతు కూడా ఈ విధంగా మీరు గుర్తుంచుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మీకు తప్పకుండా డబ్బులు వస్తాయన్నమాట. ఇక ఈ అప్లై చేసుకోవడానికి మీరు పట్టాదారు పాస్ పుస్తకం xerox, Aadhaar card xerox, bank account xerox ఇవన్నీ కూడా మీరు సిద్ధంగా పెట్టుకోవాలి. ఇవన్నీ కూడా మీరు సిద్ధంగా పెట్టుకొని మీరు రెడీ చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి. మీరు ఖచ్చితంగా రైతులంతా కూడా వెంటనే ఇలా చేసుకునే డబ్బులు అయితే పొందాలి. ఇక ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన పని అయితే లేదు. మీకు తప్పకుండా డబ్బులు అయితే వస్తాయి. అర్హత ఉన్న వారికి మాత్రమే డబ్బులు వస్తాయని ఇక్కడ మరొకసారి స్పష్టం చేసింది ఏపీ ప్రభుత్వం. కాబట్టి 24 నుంచి కూడా మీకు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల తొలి విడత డబ్బులు అయితే జమ చేయనున్నట్లు కూడా ఏపీ ప్రభుత్వం కూడా చెప్పింది. ఇక రాష్ట్ర ప్రభుత్వం తరపున మనకు దాదాపు 7,000 నుంచి 9,000 రూపాయలు వస్తాయి. కేంద్ర ప్రభుత్వం తరపున 3 విడతల డబ్బులు 6,000 రూపాయలు అయితే వస్తాయి. ఈ విధంగా మనకు రైతులకు డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందినట్లయితే మీకు తప్పకుండా డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి. మీకు డబ్బులు వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. మీకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ప్రతి రైతు కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకొని ఈకేవైసీ ఎవరైనా చేసుకోకుండా ఉంటే ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ, ఇవన్నీ కూడా మీరు చేసుకున్నట్లయితే మీకు డబ్బులు అయితే వస్తాయి. తప్పకుండా ప్రతి రైతు కూడా ఇలా చేసి ఈ యొక్క డబ్బులు అయితే తీసుకోండి. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది.